ఢిల్లీ శాస్త్రి భవన్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు Kishan Reddy. కుటుంబ సభ్యులతో కలిసి తన చేంబర్లో పూజలు చేసి బాధ్యతలు చేపట్టారు. కిషన్ రెడ్డితో పాటు బొగ్గు గనుల శాఖ సహాయ మంత్రిగా సతీష్ చంద్ర దుబే కూడా బాధ్యతలు స్వీకరించారు. ఈ బాధ్యతల స్వీకారానికి ముందు తెలంగాణ భవన్లోని ఆలయాల్లో పూజలు చేశారు కిషన్. అంబేద్కర్ విగ్రహం, అమరవీరుల స్థూపం దగ్గర నివాళులర్పించారు. ఆ తర్వాత గురుద్వారాలో ప్రత్యేక ప్రార్థనల్లో కూడా పాల్గొన్నారు. ప్రధాని తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy. కరెంటు లేకుండా దేశంలో ఏ పని జరగదన్నారు. 10 ఏళ్లలో ఎక్కడా బొగ్గు కొరత, కరెంటు సమస్య లేకుండా ప్రధాని చూశారని, అదే స్ఫూర్తితో తాము ముందుకు వెళ్తామని చెప్పారు. విదేశీ బొగ్గుపై ఆధారపడకుండా దేశంలోనే బొగ్గు ఉత్పత్తి పెంచేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ దేశాభివృద్ధికి కృషి చేస్తామన్నారు కేంద్ర మంత్రి Kishan Reddy.
విద్యుత్ కోత లేనటువంటి భారతాన్ని నిర్మించాలంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఈ యొక్క బొగ్గు ఉత్పత్తి పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇతర దేశాల నుంచి ఇంకా కొంతమేరకు మనం బొగ్గు దిగుమతి చేసుకుంటున్నాం. రానున్న రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో మన అవసరాలకు కావలసినటువంటి బొగ్గును మనమే ఉత్పత్తి చేసుకోవడం, మినరల్స్ అన్నిటిని కూడా మనము ప్రజల జీవితాలకు సంబంధించి మెరుగుపడడం కోసం ఆ యొక్క మినరల్స్ బయటికి తీయడము, ఉపాధి అవకాశాలు పెంచడము, మినరల్స్ను కూడా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేయడము, తద్వారా భారతదేశము ఒక ఇప్పటికే 5వ ఆర్థిక శక్తి దేశంగా ఎదిగింది. రానున్న రోజుల్లో దాన్ని 3వ ఆర్థిక శక్తి గల దేశంగా ఎదగాలంటే అన్ని రకాలుగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. నేను తప్పకుండా ఇటు mineral mines ministry, coal ministry ఒక టీం వర్క్గా మేమందరం పనిచేసి మా అధికారులు మేమందరం తప్పకుండా నరేంద్ర మోడీ గారు కానీ దేశ ప్రజలు కానీ ఏ ఆకాంక్షలతోటైతే ఈరోజు ముందుకెళ్తా ఉన్నారో ఆ దిశలోనే మేమందరము డెడికేషన్తో పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.